Devulavada SC ఉప ప్రణాళిక ఆధ్వర్యంలో రైతులకు ఉచిత ఎరువులు పంపిణీ చేశారు. మంచిర్యాల జిల్లా Kotapalli మండలంలోని దేవులవాడ గ్రామంలో SC ఉప ప్రణాళిక సబ్ప్లాన్ ఆధ్వర్యంలో ఉచిత ఎరువులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. భారత ప్రభుత్వం పంటలు ఉత్పాదకత పెంపు, రైతుల భారం తగ్గింపు, ఆర్థిక స్థితి మెరుగుదల లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని ఈ సందర్భంగా రైతులకు ఉచితంగా భారత్ పొటాస్ ఎరువులని అందజేశారు. అధికారులు మాట్లాడుతూ రైతులు ఆధునిక పద్ధతులు, సరైన ఎరువులను వినియోగం ద్వారా పంట దిగుబడిని పెంచుకోవడానికి ప్రభుత్వం ప్రణాళిక సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలపడడానికి సూచించారు. గ్రామంలో పెద్ద సంఖ్యలో రైతులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారం. నేను జుమ్డి భాగ్యలక్ష్మి. మాది మంచిర్యాల జిల్లా Kotapalli మండలము దేవులవాడ గ్రామానికి చెందినదాన్ని. ఈరోజు గ్రామంలో SC ఉప ప్రణాళిక సబ్ ప్లాన్ ద్వారా రైతులందరికీ ఎరువులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా పొటాష్ బస్తాలు మాకు అందించారు. ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి రైతులకు ఉపశమనం లభించింది. ప్రస్తుతం వ్యవసాయం చేసే రైతులు ఎరువుల కోసం చాలా కష్టపడుతున్నారు. మార్కెట్లో ధరలు ఎక్కువ కావడంతో ఎరువులు కొనడం కష్టమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉచితంగా ఎరువులు ఇవ్వడం మాకు ఎంతో మేలు చేసింది. మా పంటలకు అవసరమైన ఎరువులు సమయానికి అందితే పంట దిగుబడి కూడా బాగుంటుంది. రైతుల భారం తగ్గి మా కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి. అందుకే ఈ సహాయం మాకు ఎంతో విలువైనది.
మహేష్, మా దేలవాడ, Kotapalli మండల్. ఇక్కడ SC SP project ద్వారా మాకు ఎఫ్ఓ బాక్స్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా మాకు మిషన్లు కానీ కోడి పిల్లలు కానీ ఏమైనా ఇచ్చి మాకు మేము యూజ్ చేసుకుంటాం. ఈ ఇచ్చిన సార్లకు అందరి బృందానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.